Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం వశిన్యాది వాగ్దేవతల గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందామండి. శ్రీ లలితా పరమేశ్వరి అంశమే ఈ అష్టమాతలు. ఈ దేవతలే ప్రథమంగా శ్రీ లలిత సహస్రనామ స్తోత్రాన్ని జపించారు. వీరు వాగ్దేవతలు. అసలు వాక్కు అంటే ఏమిటో ముందు తెలుసుకుందాం. వాక్కు 4 దశల్లో ఉంటుంది. పరాపశ్యతి, మధ్యమ, వైఖరి అని. వైఖరికి 8 స్థానాలు ఉంటాయి. అవి కంఠము, తాళువులు, ఓష్టములు, దంతములు, మూర్ధము, నాలుక, అంతర బాహ్య ప్రయత్నాలు. వశిన్యాది దేవతలు 8 మంది. వారు వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి, కౌళిని. వశిన్యాది దేవతలు అమ్మవారి నుంచి వచ్చిన అమ్మవారి అంశలే. ఆ పరమేశ్వరు నుంచి బయటకు వచ్చే తేజోమయ కిరణాలే వశిన్యాది దేవతలు. వైఖరిలో ఉన్న 8 స్థానాలకి వీరు అధిష్టాన దేవతలు. వశిన్యాది దేవతల అనుగ్రహం ఉంటే మనిషిలోని కల్మషాలు, రోగాలు నాశనమైపోతాయి. మనిషి కల్మషరహితుడవుతాడు. ఆ సాధకుడు విశ్వజననైన శ్రీమాతని తెలుసుకోగలుగుతాడు. వశిన్యాది దేవతలు సర్వమంత్రాలకి దేవతలు. ఆ నుంచి శా వరకు ఉన్న 8 అక్షర వర్గాలకి వీరే దేవతలు. వశిని దేవతలు వాగ్దేవతా రూపంలో మంత్రసిద్ధిని కలిగించే దేవతలు. వీరే సాధకుల అభిష్టాలని నెరవేర్చి వారికి ఆనందాన్ని ప్రసాదించే దేవతలు. వశిన్యాది దేవతల్ని వాగ్దేవతలు అంటారు. ఎందుకంటే వారు వాక్కుకి సంబంధించిన దేవతలు. వీరి దయ వలన మాత్రమే మనం మాట్లాడగలం. ఇతరులు మాట్లాడే విషయాలు అర్థం చేసుకోగలం. వీరి అనుగ్రహంతో మనకి వాక్శుద్ధి, వాక్సిద్ధి ప్రాప్తిస్తాయి. వాక్కు అంటే ప్రకటితమయ్యే జ్ఞానం. వీరు అక్షర స్వరూపులు. అష్ట వశిన్యాది వాగ్దేవతల పేర్లు, వారి విశిష్టత తెలుసుకుందాము. మాతా వశినీదేవి. ఆ నుంచి ఆహా వరకు ఉండే అక్షరాలకి మాతా వశిని అధిష్టాన దేవత. ఈ అక్షరాలు మాతా వశిని ఆధీనంలో ఉంటాయి. ఈ మాత కంఠస్థానాన్ని స్థావరం చేసుకుని ఉంటుంది. మంచి కంఠం కోసం వశిని మాతని ఆరాధించాలి అంటారు. మాత కామేశ్వరీదేవి కా వర్గంలోని అక్షరాలకి అధిష్టాన దేవత. ఈమె సాధకుడి తాళువులలో ప్రతిష్ఠితమై ఉంటుంది. ఈ తల్లి అనుగ్రహంతో కోరిన కోరికలు తీరుతాయి. మాత మోదిని చవర్గానికి దేవత. ఈ తల్లి పెదవులలో ఉంటారు. ఈ తల్లి సాధకునికి తృప్తిని, ఆనందాన్ని కలిగిస్తుంది. మాత విమలాదేవి టవర్గానికి అధిదేవత. ఈ తల్లి నాలుకపై ప్రతిష్ఠితమై ఉంటుంది. ఈమె దయ ఉంటే నిర్మల జ్ఞానం అంటే బ్రహ్మ జ్ఞానం ప్రాప్తిస్తుంది. మాత అరుణీదేవి తవర్గానిలోని అక్షరాలకి అధిష్టాన దేవత. ఈ అక్షరాలన్నీ ఈ తల్లి ఆధీనంలో ఉంటాయి. ఈ తల్లి స్థానం అంగిలి. ఈమె దయ ఉంటే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మాతా జైనీదేవి పవర్గానికి అధిదేవత. ఈమె అభ్యంతర వాక్స్థానంలో నివాసం ఉంటుంది. మాత సర్వేశ్వరీదేవి. ఈ తల్లి యవర్గానికి అధిష్టాన దేవత. బాహ్య వాక్కులో నివాసం ఉంటుంది. ఈ తల్లి అనుగ్రహం ఉంటే అధికారం లభిస్తుంది. కౌళిని అమ్మవారు షవర్గానికి అధిష్టాన దేవత.
ఈ తల్లి నివాసం నాలుక. మాత కౌళినీదేవి అనుగ్రహం ఉంటే కుండలిని యోగం లభిస్తుంది. నిత్యం ఈ అష్టమాతలను భక్తితో స్మరించేవారు శ్రీ లలితా పరమేశ్వర అనుగ్రహానికి పాత్రులవుతారంటారు లలితామాత ఉపాసకులు. ఆ విశ్వజనని శ్రీమాత అనుగ్రహం రక్ష సదా మనందరికీ ఉండునుగాక.